హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel swatis mania. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు కదా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఎందుకు అనేసి అంటే నాకెంతో ఇష్టమైన ప్రకృతి అడవుల మధ్యలో ఉన్నాను. నా వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ చూసారా ఎంత బాగుంది అసలు. దానికి తోడు మబ్బు వేసింది, చల్లగాలి కూడా చక్కగా కొడుతుంది అనమాట. చాలా బాగుంది. ఇప్పుడైతే నేను ఒక మంచి బ్యూటిఫుల్ విలేజెస్ ఉన్నాయంట ఇటువైపు కొండల మధ్య నుంచి ఇలా వెళ్తే. ఇప్పుడు ఆ కొండలు కనిపిస్తున్నాయి కదా, ఆ కొండలన్నీ కూడా మనం ఎక్కి వచ్చాము. ఇప్పుడు మంచి పీక్ స్టేజ్ లో ఉన్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా పైకి వెళ్తే చాలా ఊర్లు ఉన్నాయంట, పల్లెటూర్లు. అవి చూసేద్దాం. వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడే మాట్లాడుకుందాం, సరేనా?
ఇప్పటి వరకు మనం ఓ పచ్చని అందమైన ప్రపంచాన్ని చూసాం కదా. ఇప్పుడు అంతకు మించి పాలనురుగ లాంటి మబ్బుల్లో తేలుతున్న ఓ గిరిజన గ్రామంలో విహరించబోతున్నాం. ఇంతకీ ఈ గిరిజన గ్రామం ఎక్కడుంది అనుకుంటున్నారా? అందాల అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం బూదరాళ్ల పంచాయతీలో జువ్విరేవులు అనే గ్రామంలో ఉన్నాం. వర్షాలు స్టార్ట్ అయ్యాయి కదా, పనుల కోసం పంట పొలాలు ఆహ్వానం పలుకుతున్నాయి. ఇప్పటి వరకు చెట్టెక్కి రెస్ట్ తీసుకున్న నాగళ్ళు ఇక పొలం గట్టు ఎక్కాల్సిందే కదా.
ఏ ఊరన్నా?
జుబీరబుల్.
జివి జివిరేవులు.
జుబీరబుల్.
ఆహా, ఏ మండలంలోకి వస్తుంది ఇది?
ఇది బోరల్ పంచాయత్, కొయ్యూరు మండలం
కొయ్యూరు మండలం, బూతరాల పంచాయతా?
పంచాయత్.
ఆహా.
మేము సొంతంగా పంచే పనిచేసే రైతులు పనిచేసి రైతులు బిడ్డలం మేము.
పొలాల నుంచి కొంటాము, కుప్పాలు కొట్టి పసుపు దొడ్లు వేసుకుంటాము.
ఏమేం ఏమేం పండగలు చేస్తూ ఉంటారు ఇక్కడ?
విటుంగ్ పండుగ, సంక్రాంతి పండుగ, మళ్ళా ఇది బందాకం పండుగ, దసరా పండుగ, పలకం పండుగ.
బందాపని పండుగ, పల్ దసరా పండుగ, పల్కాం పండుగ.
ఆహా, ఇవన్నీ చేస్తారనమాట. ఎంతమంది పిల్లలమ్మా మీకు?
నాకు ముగ్గురు మంది బాబు గారు, ఒక పాప.
ఈ దర్శన
ఏమేం పంటలు పండిస్తారు ఒరియాలో?
ఏమేం
ఒరియాలో చెప్పండి సరే.
ఆమె కాయట కొరువు బోలే మొండియా దాను కందులు బిరి చిటాప సైపమే.
ఆహా, బాగా మాట్లాడుతున్నావు అమ్మా.
పక్షులు లేని గూళ్ళలాగా పిల్లలు లేని బడి వెలవెలబోయింది. జూన్ పన్నెండు కోసం ఎదురుచూపులు చూస్తుంది పాపం ఈ బడిగంట.
అమ్మా నమస్తే అమ్మా, బాగున్నారా?
బాగున్నాము.
ఆ, ఏం పేరండి మీది?
బోనింగ్ ముగుతమ్మ.
బార్నింగ్ ముగుతమ్మా.
ముగుతమ్మ.
ఆ, ఏ ఊరమ్మా ఇది?
జూరేవులమే మేడం.
జూరేవులా. ఏం చేస్తున్నారు?
నేనేం చేస్తున్నా, వ్యవసాయం పనులు చేయడం.
ఆ, ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు ఇప్పటికే మరి మేము మరి జీడి తోటలు ఇలాంటిది వేస్తున్నాం.
ఆ,
మరి పసుపులు ఉంచుకున్నాం కానీ మేడం మాకు కూడా మరి పండట్లేదు ఇప్పుడు.
ఆ, ఆహా, ఇప్పుడు పండట్లేదా?
లేదు మేడం.
ఎందుకు?
ఎందుకు అంటే మరి చెట్లంతా పోతున్నది కదా, ఎండ ఎక్కువ వస్తున్నది, వర్షం లేని గురించి మాకు పంటలు కూడా రాలేదు.
ఓహో,
మరి మరి పప్పులు వేస్తున్నాం కానీ అలాంటివి కూడా పండట్లేదు.
ఆహా. పోస్ట్ ఆఫీస్ ఉందా మీ ఊర్లో?
ఇక్కడ లేవండి, అక్కడ బూరాడు
ఆ, బూదరాలకి వెళ్ళిపోవాలా? మీకేమైనా లెటర్స్ అవి వస్తాయా?
లేవండి.
ఇంక ఈ రోజుల్లో లెటర్స్ ఏం కదా. ఆ, ఫోన్ పనిచేస్తుంది ఇక్కడ?
ఫోన్ పని చేస్తారు.
కొండల మధ్య చక్కగా భలే ఉంది. పొలాలు అన్ని రాళ్లతో గట్లు కట్టారు. మీరే కట్టుకున్నారా?
మేమే కట్టుకుంటాం, మరి ఎవరు కడతారు?
ఎక్కడ జరుగుతుంది పండగ? ఆ? వేటకెళ్ళారా? దూరమేనా?
దూరమే మరి గుడి ఇక్కడ ఎక్కిన మరి అలా పోతే మనం ఏం వేసుకు పట్టుకుంటాం.
అదేలే, మనుషులు అటు ఎక్కువ మాట్లాడుతున్నారు కదా అనేసి.
అవును, అదే అదే అదే
ఏం పండగ అమ్మది?
గంగాలమ్మ పండగ.
భోజనాలు వాళ్ళకి
తినేసారు తినేసారు.
అన్నాలు తినేసి వెళ్ళిపోయారా?
ఇళ్ళకి సున్నాలు ఏదేది పోసేసుకుంటా ఉంటాం కదా, మడిసికి మడిసి ఇలా పట్టుకొని మరి దొలుగులాట
ఆహా,
భలే ఉంటుంది కదా.
భలే. ఈ- ఈ పండగ బాగుంటదేమో కదా.
రాత్రి మేము అలాగైపోయాం అలాగైపోయి ఓ పల్లె ఒళ్ళంతా నొప్పి పట్టేసింది మరి, అందుకే పల్లాకుంటుంది.
జీడిపిక్కలా ఇంకా దొరుకుతున్నాయా?
జీడిపిక్కలు అంటే అప్పుడప్పుడు వేస్తే చిన్న చిన్న తోటలకి తక్కువ తక్కువ పంటలు వస్తుంది.
ఆహా. ఇక్కడ ఎన్ని ఇల్లులు ఉంటాయమ్మా సుమారు?
అంతా కలిపి మాకు ఇరవై ఆరు ఇండ్లు ఉంటుంది మేడం.
హాయ్ చిట్టి తల్లి, నీ పేరేంటి? ఉషా. ఉషారాణి.
దానికి పాపం ఉదయం నుంచి లేదు, కాసేపు పట్టు
నమస్తే అమ్మా, బాగున్నారా?
బాగున్నా.
ఏం పేరమ్మా మీ పేరు?
బోరింగ్ సిరిమిటి.
నా పేరా బోని సిరిమిటి.
బోనం సెలిమిటి.
సిరిమిటి.
సిరిమిటి సిరిమిటి.
సిలిమిటి. మీ పేరమ్మా?
జర్సీ రాజమ్మ.
జర్సీ రాజమ్మ. ఆహా. ఏ ఏ ఇంటి పేర్ల వాళ్ళు ఉంటారు ఇక్కడ?
మేమంతా ఒక్కొక్క వేస్తాయి.
ఒక్కొక్క స్టైల్.
ఒక క్యాస్టేనా?
భక్తకేస్తాయి.
భగత.
భక్త భక్త.
ఎక్కడి నుంచి వలస వచ్చారు ఇటు?
పాడేరు అవతల పెద్ద బయలు నుంచి వచ్చారు.
పెద్ద బయలు నుంచి. అటు వదిలేసి ఇటు వచ్చేసారా?
మరి అటు మనుషులు ఎక్కువ కదా, పెరిగిపోయారు, భూమి ఉండదు.
అంటే ఆడ భూములు తక్కువ కదా, పెద్దలు ఎక్కువ
భూమి ఉండదు.
భూములు తక్కువ కదా, పంటలు తక్కువ వల్ల
తక్కువ పంటలు.
మరి అక్కడ బాగుందా ఇక్కడ బాగుందా?
ఇక్కడే బాగుంది.
మరి ఇటు బాగుంది.
ఇక్కడే బాగుందా? పంటలన్నీ బాగా పండుతున్నాయా మరి ఇక్కడ?
మరి చేస్తే పండుతుంది, మరి చేయకుండా లేదు.
పండుతున్నది.
మరి ఇక్కడికి వచ్చిన తర్వాత మీ అడ్రస్ ఫుల్ మారిపోయి ఉంటుంది కదా?
మారకపోతే
మారిపోయిందా? ఆధార్ కార్డులు ఎక్కడ ఉంటాయి మీకు?
భూదరాలు ఉంది.
బూదరాళ్ళు. ఏ సంతకి వెళ్తారు మీరు దగ్గరలో? ఏ సంత?
మాకు కొయ్యూరు సంత.
కొయ్యూరు సంత. ఆదివారం రోజు వెళ్తారా? మరి ఏ పండుగలు చేస్తారు ఇక్కడ?
గంగాలమ్మ పండుగ చేస్తాం, సంక్రాంతి పండుగ చేస్తాం, కొరకొత్త పండుగ చేస్తాం, దసరా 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 పండుగ చేసుకుంటాం.
సంక్రాంతి పండుగ చేస్తాను. మూడు పండు మూడు పండుగలు.
నమస్తే అన్న. ఏంటన్నా ఇది ఇదంతా హడావిడిగా ఉంది, ఊరంతా చాలా హడావిడిగా ఉంది, ఏంటి?
పండగ, గల్ల పండగ.
గంగలమ్మ పండగ.
పండగ, గల్ల పండగ.
చాలా బాగా డెకరేషన్ చేసుకున్నారు ఇంటిని అయితే. మీ పేరన్నా?
పొయ్యి మాతర.
ఆహా,
విటుం పండగ అంటాం, గంగనం పండుగ విటుం పండగ అంటాము.
గలం
విటుం పండుగ అంటే ఇదేనా?
ఇది
వేట అంటున్నారు కదా, ఏమైనా అడవి జంతువులను వేటాడతారా ఏంటి మీరు?
అడవి జంతువులు కాదక్క, పనసకాయలు మామూలు మాట్లాడు.
పంచక కొడతాం, పంచక మన పం గలమ పండగ కొడతాం, పంచక కొడతాం, పంచక కొడతాం.
పనసకాయ, పనసకాయని మీరు వేటాడడం అంటారా?
వేట ఆడదాం అది.
ఆహా, మేము నిజంగా వేట అంటే వేట అడవికి వెళ్ళి అడవి జంతువులను కొడతారేమో అనుకున్నాం మేము.
అది కాదు కాదు, ఆ పంచక కొడతాం. మరి పంచక అంటే వేటకై మనం వింటి పద మోస్తాం కదా మేడం, వింటి పద తీసుకెళ్ళి మనం కొడతాం అంతే. అలాగా అలాగే నిలిపుతాం పంచక, నిలిపిన తర్వాత మనం కొడతాం అన్నమాట.
ఆహా, అదనమాట వేట అంటే అదనమాట.
వేట అది వారం రోజు మేడం.
ఎన్ని రోజులు జరుగుతుంది పండగ? వారం రోజులు జరుగుతుందా?
వారం.
మంచి సందడిగా ఉంది చిన్నపిల్లలతో మీ ఇల్లంతా.
కునుకూరు ఇటు
కునుకూరు. ఆహా. దేనికి వచ్చారు మరి?
చుట్టం వచ్చాము, అమ్మ వాళ్ళు ఉన్నారు కదా.
చుట్టం చూపుకొచ్చారా? భలే ఉందాక మీ ఊరు,
బాగుంది.
చుట్టూర కొండలు,
కొండాలు అసలు వ్యవసాయాలు చెయ్యారు, అలాగ ఉన్నారు, కొండాలు కట్టేస్తున్నారు.
మధ్యలో ఊరు. అమ్మ నమస్తే.
Thank.
<laughs> ఏం ఏం పేరు? ఏం పేరు?
నా పేరు దర్శించు సుబ్బలక్ష్మి.
మీ గురించి చాలా గొప్పగా చెప్తున్నారు ఊరోళ్ళు. అంటే ఎక్కువ భాషలు మాట్లాడే ఆమె మా ఊర్లో ఉంది, ఆమెతో మాట్లాడండి అన్నారు. ఎన్ని భాషలు వచ్చు మీకు? ఎన్ని భాషలు వచ్చు?
పీటీజీ భాష, ఒడియి, తెలుగు, మళ్ళా ఇది తమిళం కూడా వస్తుంది,
అంటే పీటీజీ భాష
తమిళ్ కూడా వచ్చా? ఎలా నేర్చుకున్నావు?
గొడియా కూడా వచ్చే.
ఎన్ని ఇన్ని భాషలు ఎలా నేర్చుకున్నావు అమ్మ నువ్వు?
అలాగే నాకు చదువుకోలేదు చదువుకోలేదు కనుక నాకు అలా వచ్చు.
చదువుకోలేదు కానీ అలాగ వచ్చు.
అలా వచ్చు. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. నీకు ఇలా భాషలు ఇలా పట్టుకోవడం ఇంట్రెస్ట్ అనమాట నీకు. ఏ ఊరు నుంచి వచ్చారు నాన్న మీరు? ఏ ఊరు నుంచి వచ్చారు?
కిండే కిండే
కిండంగి.
కిండంగి. ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది, కిండంగి.
కోనంకి అది మీద ఉంటుంది.
మీదకుంటుందా? పండగని వచ్చారా?
పండగ
ఎవరున్నారు ఇక్కడ మీరు చుట్టాలు?
కూతురు కూతురు.
కూతురు అల్లుడు.
కూతురు అల్లుడు ఉన్నారా? మనవలు ఉన్నారా?
ఏం చేస్తున్నావు చెల్లి?
నమస్తే నాన్న.
చెవులు వినబడ
సెవ్ చెవులా? ఆహా.
డెప్ప చెవులు కదా.
మరి ఎలాగా మాట్లాడతారు ఆయనతో మీరు?
అంతే దగ్గరలో మనం గట్టిగా మాట్లాడితే మాట్లాడతారు మేడం.
ఆహా, చెవులు వినిపించవు అనమాట. ఇప్పుడు మనం ఎంత గట్టిగా రాలో. బాగున్నారా నాన్న? బాగున్నారా?
నేనా?
నీకు మాట్లాడుతున్నారు తాత.
అవును,
బాగున్నావా అంటున్నారు.
బాగా ఉంటుంది రేపు. కానీ నాకు రోజు జ్వరాలు, నొప్పు, రోజుకు నొప్పులే. గడియా బాగుంటే గడియా అయిపోవడం.
ఎంత వయసు మీది?
ఏ
నీ వయసు నీ వయసు అడుగుతున్నారు తాత.
నాదేక డెబ్బై.
డెబ్బై. సరే సరే.
వై అంటే మేడం వయసు అయిన కొద్దికి వినబడదు కదా.
వినపడదు, కళ్ళు కూడా మా కళ్ళు కూడా బాదు,
వినబడదా?
వినపడదు, కానీ చెవులు కూడా.
మాన్ చెక్కాలి మేడం.
ఆహా. దేనికి వాడుతూ ఉంటారు?
అంటే ఇది ఏదో దానికి ఇలాగ ఏజెన్సీ మందులు దానికి పనికి వస్తుందని చాలా.
మందులా? ఎలాంటి మందులు?
మరి జ్వరం వచ్చినా మరి ఏటో మనకు గాలి అనేది సోకుతుంటుంది కదా.
చాలా బాగుంది మీ ఊరు. ఇదంతా పసుపే కదా. నమస్తే అన్న, ఎక్కడి నుంచి వస్తున్నారు?
చేను నుంచి.
చేను నుంచా? ఏ ఏం పండిస్తున్నారు చేలో?
పసుపు.
పసుపా? ఏమంటారన్న దీన్ని?
గొబ్బలు గొబ్బలు అంటారు.
గొబ్బరియా?
గొబ్బలు గొబ్బలు.
గొబ్బల్. దీంతో పసుపు తవ్వుతారా? ఆహా. ఎక్కడ కొన్నారు ఇది?
ఇది మన కమ్మర్లు పట్టుకొస్తారు కదా, అక్కడ కొనుక్కోవడం సంతలో.
సంతలో కొన్నారా? ఆహా. ఇవి ఉడిస్తే వస్తాయా?
ఇంకా ఉడకబెట్టాలి ఉడకబెట్టాలి.
ఉడకబెట్టడానికా? మొలకలు వేయడానికి కాదా?
కాదు కాదు,
ఎలా ఉంటుందన్న కేజీ?
నూట పదిహేను రూపాయలు, నూట ఇరవై
అలా ఉంటుందా? ఈ మూటల్లో ఉన్నది ఏంటి?
అయ్యి అంతా అదే
ఇదంతా పసుపేనా? ఆహా. బస్తాల లెక్కన ఇచ్చేస్తారా?
కేజీ లెక్క.
కేజీ లెక్కన ఇస్తారు. బాగానే వస్తుందా మరి గిట్టుబాటు?
బాగానుంది.
ఏం పేరన్నా మీ పేరు?
జర్సింగ్ వాళ్ళు.
జర్సింగా. ఆహా, ఇంటి పేరు?
జర్సింగే.
జర్సింగే. ఇంటి పేరు జర్సింగ్. మీ పేరు?
మా పేరు కొండన్న.
కొండల్.
కొండన్న కొండన్న.
కొండన్న. ఆహా, ఓకే ఓకే. ఎన్ని ఎకరాలు వేసారు పసుపు?
ఇదే అండి.
ఒక ఎకరం ఉంటుంది ఇది, అర ఎకరమా?
ఎకరం ఉంటుంది.
ఎకరం ఉంటుంది. ఎంత వచ్చింది మొత్తం మీకు ఇప్పటి వరకు?
ఒకసారి ముందు అమ్మేశారు. ఇప్పుడు ఇంకా బిట్టు ఉండిపోయేది, బిట్టు అలా తవ్వాలి.
తవ్వాలి ఇంకా.
ఇంకా తవ్వాలి.
ఓహో, దీంతోనే తవ్వుతారా, పశువులను ఏమైనా ఉపయోగిస్తారా?
దీంతోనే తవ్వాలి.
దీంతోనే తవ్వాలి మొత్తం అంతా. మరి అలా భూమిలో వదిలేస్తే పాడవదా?
అవ్వదు అవ్వదు
అవ్వదు. నెక్స్ట్ ఇయర్ కూడా తీసుకొచ్చా మనం?
తీసుకోవచ్చు.
మొలకలు కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. పసుపు చాలా ఎక్కువ మొత్తంలో ఉంది ఇక్కడ. ప్యూర్ పసుపు చూడండి. ఇప్పుడు ఒక లక్ష రెండు లక్షలు వస్తుంది దీంతోని?
అంతే, ఎక్కువ ఎక్కువ పండితే వస్తుంది.
ఆహా,
ఆ రేట్లు వల్ల అది అదే రేటు తగ్గిపోతే రావు మరి.
రేటు బట్టి. మీరు సంతలకి ఏ ఊరు వెళ్తూ ఉంటారు?
కొయ్యరే.
కొయ్యూరే. ఇలాంటి పనిముట్లన్నీ అక్కడ దొరుకుతాయా?
దొరుకుతాయి.
దొరుకుతాయి. ఆహా, నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటి పనిముట్టుని, ఫస్ట్ టైం చూడడం. బాగుంది ఇది, తవ్వుకోవడానికి చాలా బాగుంది.
బాగుంది.
ఎంత ఇది?
ఇది ఒకటి రెండు వందల మరి మూడు వందల యాభై నాలుగు వందలు
ఆ ఒక్కటే అమ్ముతారు, కర్ర మనం వేసుకోవాలా?
కర్ర వేసుకోవాలి మనం.
పండగ స్పెషలా? మరి ఏది చికెన్? ఏది చికెన్ లేదా?
లేదు.
ఏం పేరమ్మా నీ పేరు?
మహేష్ బాబు.
మహేష్ బాబు. సూపర్ ఉన్నావు తెలుసా నువ్వు కూడా మహేష్ బాబు లాగా. ఆకుదప్పలు కుట్టారమ్మా ఇలాగా ఉన్నాయా? ఇంకా ఆకుదప్పలు
ఇస్తుర్లు ఉన్నాయి.
ఉన్నాయా? ఇప్పటికిప్పుడు కుట్టుకున్నారా? అవే కుట్టినవి ఉన్నాయా?
కుట్టుకుంటాము, ఉన్నాయి.
చూపించండి. ఇట్లా కుట్టుకున్నారా పండగ కోసమా?
పండుగ కోసం కుట్టుకున్నాము.
బాగున్నాయి, బాగుందమ్మా, బాగా కుట్టుకున్నారు. అమ్ముతారా?
అమ్మమ్మ మేము పండగకి బువ్వ పెట్టడానికి కుట్టుకుంటాము.
కుట్టుకున్నారా? ఈరోజు భోజనాలా ఊర్లో?
కాదు, ఆ ఇంటి వరకు మేము పిలిచి భోజనం ఇస్తాము, వారు మా ఇంటికి పిలిచి భోజనం ఇస్తారు.
ఒకరికొకళ్ళు ఒక ఇంటోళ్ళు ఒకరికి అలా భోజనాలు పిలిచి పెట్టుకుంటారనమాట.
నా పేరు తామర గంగమ్మ.
తామర గంగమ్మ. పొద్దున్న వచ్చాను ఇక్కడికి, లేరు మీరు ఎవరు.
అత్తల వేటాల వరకు తగులుకొని పోయానమ్మా.
ఆహా, భోజనం చేశారా మరి? అన్నం తిన్నారా?
అన్నం తినేసాము.
ఇట్లా తీస్తారా పసుపు?
ఈ తొట్టిదే.
మంచి పచ్చి పసుపు వాసన వస్తుందమ్మా. ఇదంతా మీరు తీసిన పసుపే కదా? ఏం పేరమ్మా మీ పేరు?
చంద్రమ్మ.
చంద్రమ్మ. ఇంటి పేరు?
జర్సింగి.
జర్సింగా. ఏమేమి ఇంటి పేర్లు ఉంటారు ఇక్కడ అందరూ?
బోనంగి, జర్సింగి, మళ్ళా తామరవారు ఉన్నారు.
తామర వాళ్ళు ఉన్నారనమాట. ఈ పసుపు ఎంతమ్మా ఇది కేజీ? ఎలా?
కేజీ నూ నూట యాభై ఉంది ఈ సంవత్సరం.
నూట యాభై ఉంది కేజీ. బాగానే ఉంది, డిమాండ్ బాగానే ఉంది కదా. పోయినేడు ఎలా ఉంది?
పోయిన సంవత్సరం యాభై రూపాయలు కేజీ.
అమ్మ బాబాయ్, చాలా డిఫరెంట్ కదా అప్పటికిప్పటికి.
కానీ అలా తగ్గుతుంది ఇప్పుడు, నూట ఇరవై నూట ముప్పైతో కొంటున్నారట.
ఆహా.
ఫస్ట్ స్టార్టింగ్లో నూట యాభైతో.
ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
మే మేము ఎక్కువ వేయలేదు, ఇదే కొద్దిగా.
కొద్దిగా వేసారా? ఎంతమంది పిల్లలమ్మా నీకు?
ఇద్దరు, ఈడు పెద్దాడు, ఈడు చిన్నోడు.
ఇంక ఇలా ఎండబెట్టి,
ఉడకబెట్టి ఆరబెట్టి అమ్మాలి.
ఆహా, ఉడకబెట్టి ఆరబెట్టమ్మాలా? ఉడకబె ఉడకబెట్టడానికి ఏమన్నా ఇచ్చారా మీకు గవర్నమెంట్ వాళ్ళు?
గవర్నమెంట్ రేటు ఇయ్యదు, మేమే కొనుక్కోవాలి.
ఆహా. మరి ఎంతసేపు ఉడకబెట్టాలి దీన్ని?
ఉడికినంత వరకు ఉడకబెట్టి తీసేసి మళ్ళీ వేసుకుంటాం.
ఆహా. ఉడికినాయి అని ఎలా తెలుస్తుంది మనకి? మెత్తగా అవుతాయా?
మెత్తగా అవుతాయి. మనం దుంపలు గట్రా ఉడకబెట్టుకుంటాం చూడు, అలాగే ఉడకబెట్టుకొని ఆరబెట్టి ఆరబెట్టేసి నీట్గా ఆమేసి ఇలాంటి పుర్రెలన్నీ ఊడిపోతాయి. ఊడిపోయిన తర్వాత అమ్ముతాం నీట్గా చేసి.
చాలా పెద్ద ప్రాసెస్ కదా మరి. ఇంకా రేటు తగ్గింది అంటే కిట్టదు మనకి.
మన కిట్ట కష్టమే కానీ డబ్బులు కిట్ట.
ఇంకా డబ్బుల కోసం మరి ఇంకేదో ఒకటి చేయాలి కాబట్టి
ఏదో ఒక వ్యవసాయం చేస్తేనే కదా పుట్ట కోసం, అలాగని చెప్పేసి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం. ఎండాకాలం ఖాళీ కదా అని ఇది చేస్తాం.
పసుపు వేస్తారు. వర్షాకాలం
వర్షాకాలం మరి పొలాలు ఉడుచుకుంటాం.
ఆహా,
ఇపాకు మేడం, ఇదేమో ఇది ఒకటంటే మనం ఏజెన్సీలో పండిస్తాం కదా.
ఏజెన్సీలో పండిస్తారా? ఎక్కడ పండిస్తున్నారు ఇది?
అంటే మాకు చెట్లు ఉంటుంది,
ఎక్కడ?
అడవిలో ఉంటుంది మేడం.
ఆహా
అదేమో ఈ అలిసాని మేము పండిస్తాం, నూనె వండుకునేది.
ఆహా
దాంతో ఇది కొట్టి మారి తింటే ఇలాగే మామూలు ఈ వర్షాకాలంలో వేడి వస్తుంది.
ఆహా, వేడిగా ఉండడానికి కోసం అనమాట. ఉన్నాయా అడుసులు? ఉన్నాయా అనుసులు? ఉన్నాయా అనుసులా అడుసులా?
అలుసులు అలుసులు
ఏ చూపించండి అలసలు ఎలా ఉంటాయి చూస్తాను.
అంటే మేము నూనె ఆడించుకుంటే విత్తనాలకి అదో మీద కిడంగా మా పాప పైకి వెళ్ళిపో మరి కాలువకి వెళ్ళిపోయినా.
ఓహో, తీయడానికి ఎవరు లేరా?
వర్షం ఎక్కువ పడినప్పుడు కూడా మనకు సలవాలు ఎక్కువ వస్తుంది కదా మేడం, అప్పుడు కూడా తినవచ్చు.
ఆ, అంటే వేడి చేస్తుంది ఇవి తింటే,
వేడి చేస్తుంది. ఇలా మనం ఎండాకాలం ఇలా వేడి ఉంటుందో అలాగా బాగా మనకి అంటే మనం పిల్ల తల్లి అయినప్పుడు కూడా బాగా జలుబు వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పటికి ఇది జలుబు తీసేస్తుంది.
ఒంటికి వేడి. ఆ, ఆ. ఓ, అంత ఉపయోగం ఉందన్నమాట దీనితో. ఆ. చూసారండి వీడియో ఎలా అనిపించింది? బాగుందా? నాకైతే చాలా బాగా నచ్చింది. వీడియో అయితే చాలా బాగుంది. ఆ, నిజంగా లోతట్టు ప్రాంతానికి వెళ్ళడం చాలా హ్యాపీ అనిపించింది. అమ్మా ఎక్కడి నుంచి వస్తున్నారు? చేలోకి వెళ్ళారా జీడి పిక్కలు కోయడానికా? ఏ ఊరు మీది? చింతవానిపాలెమా? ఉన్నది మామూలుగానే ఫోటోలు తీసుకోవడానికి వచ్చాం.
కారుమేఘాలు కమ్ముకుంటున్నప్పుడు స్వాతి చినుకుల కోసం తన్మయత్వంతో నాట్యం చేసే నాట్యమయూరిలాగా ఆ కొండల మీద పడుతున్న వర్షాన్ని ఈ కొండల మించి చూస్తూ మీ స్వాతి ఇంకెంత తన్మయత్వంతో పరవశించిపోతుందో ఊహించగలరా? ఎత్తైన ప్రదేశంలో ఉన్నా కదా చల్లని గాలి శరీరాన్ని తాకుతూ వెళ్తుంది. ఇక్కడున్న ఈ కాసేపు నా మనసుకి రెక్కలొచ్చి ఆకాశంలో విహరించినట్లుంది. కొండలపైన పడుతున్న ఈ వర్షమైతే నింగిని నేలను కలుపుతున్నట్లుంది కదా. ఈ సీన్ చూసినప్పుడు మీ మదిలో మెదిలే భావాన్ని కామెంట్ చేస్తారు కదా.
ఇంత బ్యూటిఫుల్ లొకేషన్లో ఒక చిన్న పాక వేసుకున్నారు చూడండి, ఎంత బాగుందో అసలు అది. ఇది జీడి మామిడి తోటలు ఉంటాయి కదా ఇప్పుడు, ఆ ప ఆ పనుల కోసం వేసుకున్నారనమాట. సో మధ్యాహ్నం బాగా ఎండల్లో ఉండేటప్పుడు అక్కడికి వచ్చి పళ్ళు అవి తెంచుకుంటారు, అక్కడ పిక్కలు అవి దాచుకుంటారు అనమాట. వర్షాన్ని నుంచి ఎండ నుంచి ఇలాంటి చిన్న పాకలే కాపాడుతూ ఉంటాయి అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో గురించి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా పెడతారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you for watching. Visit again.